హాస్పిటల్ బెడ్ పైన రాజ్, కళావతి ఎవరో కాదు, నేను తాళి కట్టిన నా భార్య అంటూ యామినికి దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చిన రాజ్. అసలు ఇదంతా ఎలా జరిగిందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఇక రాజ్ ఫుల్గా తాగి అర్ధరాత్రి దుగ్గిరాల వారింటికి వస్తాడు. కళావతి కళావతి బయటికి రావే అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా కంగారు పడి హాల్లోకి వస్తారు. రాజ్ వెనకాలే యామిని కూడా వస్తుంది. కళావతి, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో ఈరోజు నేను తెలుసుకుని తీరాలి. చెప్పు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అంటూ రాజ్ అడుగుతూ ఉంటే కావ్య ఏడుస్తూ ఏం మాట్లాడకుండా అలా రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు చెప్పలేదంటే యామిని అన్నట్లుగా నువ్వు ఎవరితోనో అని రాజ్ అంటూ ఉంటే, నోర్ ముయిరా, ఎవరిని పట్టుకుని ఏమంటున్నావు? తను ఎవరనుకుంటున్నావు? నువ్వు తాళి కట్టిన నీ భార్య. నువ్వు నా కొడుకులాంటి వాడివి కాదురా, నా పేగు తెంచుకుని పుట్టిన నా కన్న కొడుకువి అని అపర్ణ అనేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అయ్యి స్పృహ కోల్పోతాడు. ఇక అంతా కంగారు పడి రాజ్ దగ్గరికి రాజ్ రాజ్ అంటూ రాజ్ దగ్గరికి రాబోతుంటే ఆగండి అంటూ యామిని గట్టిగా అరుస్తూ, ఎవరైనా ఒక్క అడుగు ముందుకు వేశారో నేనేం చేస్తానో నాకే తెలియదు అంటూ రాజ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది యామిని. ఇక యామిని కార్నే కావ్య వాళ్ళు ఫాలో అవుతూ వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక డాక్టర్ వచ్చి రాజ్ని చెక్ చేసి ఏం పర్లేదు, షాక్లో ఉన్నాడు, అరగంటలో స్పృహలోకి వస్తాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ తరువాత అరగంట తరువాత రాజ్కి స్పృహ వస్తుంది. కళావతి కళావతి అంటూ కలవరిస్తూ ఉంటాడు. ఏంటి బావా ఏమైంది అని యామిని అడుగుతుంటే కళావతి ఎక్కడుంది, ఏది అని అడుగుతూ ఉంటాడు. నేను చాలా పెద్ద పొరపాటు చేశాను యామిని, ఇప్పుడు తెలిసింది కళావతి ఎవరో కాదు, నేను తాళి కట్టిన నా భార్య అని రాజ్ అనేసరికి యామిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you so much for watching.